Megastar Chiranjeevi నటించిన khaidi no 150 cinema ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాలో చిరుతో కలిసి ఒక ఐటమ్ సాంగ్లో చిందులేసింది lakshmi rai. ఈ ఐటమ్ బాంబ్ గతంలో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో సర్దార్ గబ్బర్ సింగ్, బలుపులో రవితేజ్తో కలిసి ఒక స్పెషల్ సాంగ్లో చేసిన ఈ హాట్ బాంబ్కు పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ అన్నయ్య చెయ్యి పడగానే ఒక్కసారిగా అమ్మడి రేంజ్ మారిపోయింది. అయితే lakshmi rai ఇంత క్రేజ్ వచ్చినా కానీ బాధ ఏమిటో తెలుసా? ఈ అమ్మడికి ఈ సినిమా తర్వాత కోకొల్లలుగా ఆఫర్లు వచ్చాయట. అయితే బాధ ఎందుకంటారా? ఆ ఆఫర్లు వచ్చింది హీరోయిన్గా కాదు, ఐటమ్ సాంగ్స్ చేయమని. ఒక్క సాంగ్ చేయండి, ఎంత పారితోషికమైనా ఇస్తామని చెప్పినా కానీ అమ్మడికి ఏం చేయాలో అర్థం కావడం లేదట. హీరోయిన్గా ఆఫర్లు వస్తాయనుకుంటే ఇలా జరిగిందేంటా అని తెగ ఫీల్ అవుతుందట. చిరంజీవితో చేసినందుకు క్రేజ్ వచ్చినా హీరోయిన్స్ ఆఫర్ మాత్రం అందుకోలేకపోయింది rai లక్ష్మి. దీంతో ఒక రకంగా చిరంజీవి వల్లే ఇలా అన్ని ఐటమ్ సాంగ్స్ ఛాన్సులు వస్తున్నాయని తెగ ఫీల్ అయిపోతుందట రత్తాలు. మరోవైపు హీరోయిన్గా ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేనేంటో నిరూపించుకుంటా అంటూ దర్శక నిర్మాతలకు సంకేతాలు పంపుతోందట. అయినా ఇప్పుడు ఆఫర్స్ లేక ఎంతోమంది అల్లాడుతుంటే ఐటమ్ సాంగ్స్ ఛాన్స్ అయినా వస్తున్నందుకు సంతోషించాలి. కానీ ఇంకా కూడా హీరోయిన్ ఛాన్స్ కోసం పాకులాడడం అర్థం లేదనే కామెంట్స్ పడుతున్నాయి. మరి ఈవిడ గ్లామర్ చూసి ఎవరైనా కరిగిపోయి మళ్ళీ హీరోయిన్గా తీసుకుంటారేమో చూడాలి.